Chaitanyapuri police station పరిధిలోని హనుమయ్య అనే కాంట్రాక్టర్ పై ఆర్కేపురం కార్పొరేటర్ భర్త బీజేపీ నేత ధీరాజ్ రెడ్డి దాడి. ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్ట్ బిల్లులు విషయంలో రావాల్సినటువంటి బిల్లులు అడిగినందుకు ధీరజ్ రెడ్డి ఆయన అనుచరులు హనుమయ్యపై విచక్షణ రహితంగా దాడి. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్న బాధితుడు హనుమయ్య. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి హనుమయ్యను పరామర్శించిన R S Praveen Kumar R S Praveen Kumar comments. B J P నేత నడ్డా వచ్చి సభ జరుగుతున్న కూతవేటు దూరంలో ఇలా రౌడీలతో దాడి చేసిన ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ నేతలు ఇలా దాడులు చేసి ప్రజలను కానీ కాంట్రాక్టర్లను కానీ బెదిరిస్తున్నారని ఆరోపణ. తన కార్యాలయానికి వచ్చి తాను ఇవ్వాల్సిన బిల్లులు తీసుకెళ్లమని చెప్పి విచక్షణ రహితంగా దాడి చేసిన ధీరజ్ రెడ్డిని పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలి అని దాడి చేసి వచ్చి బాజా అలాగే బజాప్తా పోలీస్ స్టేషన్లోని సీఐ ముందు కూర్చొని కేసులు ఎలా చేయాలని పోలీసులని ఆదేశిస్తున్నారంటే ఏ స్థాయిలో పోలీస్ సిబ్బంది వ్యవహారం ఉందో అర్థం అవుతుంది. ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి పిఎస్ ముందు బైఠాయిస్తాం. భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి ధీరజ్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
అంటే వాళ్ళు కొనిచ్చిన షర్ట్ అట్లా అయింది అన్నట్టు అది.
ఆ బట్టలు దొరుకుంటే మస్తు ఉంటుండే.
అది అంటే అది ఇయ్యలే వాళ్ళు. అంటే ఇప్పుడు కాదు, మనం పిల్లలు కదా అంటే తీసుకుని.
ఆ స్లిప్ ఏదన్నా ఆ షర్ట్ గురించి స్లిప్ కూడా ఆ స్లిప్ ఏది?
మధ్యాహ్నం మా బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఐఐటి ఖరగ్పూర్లో చదివి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో యువ నాయకులు కూడా ఉండాలి, యువకుల పాత్ర ఉండాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన మరి ఒక బహుజన బిడ్డ దాసరి ఉషా వాళ్ళ తండ్రి దాసరి హనుమయ్యను నిన్న బీజేపీ కార్పొరేటర్ భర్త ధీరజ్ రెడ్డి పట్టపగలే బీజేపీ ఆఫీసు ఎదురుగానే సరూర్ నగర్ స్టేడియంలో జేపీ నడ్డా మీటింగ్ జరుగుతుంటుంది. ఆ స్టేడియంకి ఎదురుగా ఉండే బీజేపీ ఆఫీసులో మరి ఈ ధీరజ్ రెడ్డి ఈ హనుమయ్యకి ఇవ్వాల్సిన ఈ డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును గత నాలుగు సంవత్సరాల నుంచి ఇవ్వకుండా చెక్కులు కూడా మరి ఇష్యూ చేసి ఆ చెక్కులు కూడా హానర్ చేయకుండా ఉంటే అడగడానికి ఈయన ధీరజ్ రెడ్డి పిలిపిస్తే వచ్చిండు హనుమయ్య. ఆ హనుమయ్య వచ్చిన తర్వాత రూమ్లోకి తీసుకుపోయి ఏ మాత్రం మాట్లాడే ఛాన్స్ లేకుండా దుర్భాషలు ఆడుతూ చంపడానికి ప్రయత్నం చేసిండు ఈ బీజేపీ కార్పొరేటర్ భర్త.
మొత్తం సీసీటీవీలు అన్నీ కూడా బంద్ చేసిండ్రు. మీరు చూడండి ఎంత ప్లా పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం సీసీటీవీ ఫుటేజ్లన్నీ బంద్ చేసి హన్మయ్యతో వచ్చిన ముగ్గురు వాళ్ళ అకౌంటెంట్, వాళ్ళ ఎంప్లాయీ వీళ్ళందరి దగ్గర నుంచి మొబైల్ ఫోన్లు గుంజుకొని చంపడానికి తీవ్రంగా ప్రయత్నం చేసిండ్రు. పిడి గుద్దులు గుద్దడం, అదేవిధంగా తల మీద కొట్టడం, అదేవిధంగా కంటి మీద కొట్టడం, అన్ని విధాలు కొట్టిండ్రు, గొంతు విసకడం ఇవన్నీ చేసిండ్రు. దాని తర్వాత ఆయన కాళ్ళ మీద పడి నన్ను చంపకండి దయచేసి అని చెప్పేసి ప్రాధేయపడుతుంటే కొంచెం సేపు ఆపి ఆ రక్తంతో తడిసిన షర్ట్ ఏదైతే ఉందో ఆ షర్టుని ఇప్పించి బ్యాగులో పెట్టించి వీళ్ళే పోయి ఆ రామరాజు షాప్లో ఒక కొత్త షర్టు కొనుక్కొని ఆ షర్టు ఆయనకు వేపించి బలవంతంగా బయటికి దొబ్బేసిండ్రు. నువ్వు మళ్ళీ బయట ఎవరికైనా చెప్తే చంపుతాం బిడ్డ అని చెప్పి భయపెట్టి చెప్పింది. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాకన్నా ముందే వాడే వచ్చి మళ్ళా ఆ ధీరజ్ రెడ్డి అంటోడే కొట్టినోడే వచ్చి దర్జాగా సిఐ ముందర కూర్చొని మాట్లాడతాడు. అంటే ఎక్కడ పోతుంది అసలు? అంటే మీరు ఏం చేసినా నడుస్తుందా? నువ్వు బీజేపీలో ఉండి నువ్వు ఎన్ని దందాలు ఎన్ని కబ్జాలు చేసి ఎంతమందిని చంపినా నడుస్తుందా? ఇక్కడ చట్టానికి లోబడి బతుకుతున్న ఈ వ్యక్తులు వీళ్ళందరూ న్యాయబద్ధంగా, మరి మేము కూడా వంద మందిని తీసుకొచ్చి మేము కూడా కొట్లాడేవాళ్ళం కదా. వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి ఏడ్చుకుంటూ ఆయన కంప్లైంట్ ఇస్తే సిఐలు పోయి ఆయన ఎక్కడైతే నేరం జరిగిందో ఆ నేర ప్రదేశం అంటే ఆ బీజేపీ ఆఫీసులో ఉన్న ఈ ధీరజ్ రెడ్డి ఆఫీసులకు పోయి అక్కడ పోయి మరి నేర స్థలాన్ని పోవాలి కదా, నేర స్థలాన్ని పంచనామా చేయాలి కదా, నేరస్తుడంటోని ఆ కొట్టిన ఆయన గ్యాంగ్ ఏదైతుందో ఆ గ్యాంగ్ని తీసుకొచ్చి మరి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి కదా. దాని బదులు వాడొచ్చి కొట్టినోడు వచ్చి సీఎం కూడా కూర్చుంటాడు. మీరు సిఐలా, పోలీసులా, లేకపోతే కాంగ్రెస్ ఏజెంట్లా, బీజేపీ ఏజెంట్లా? ఎక్కడ పోయిండు మరి రేవంత్ రెడ్డి? ఆ ఎక్కడ పోయిండు హోమ్ మినిస్టర్ సంజయ్? మరి అలా నువ్వే కదా కేంద్ర హోంశాఖ మంత్రి, మీ బీజేపీ వాళ్ళు గిదే చేయమని చెప్పిండా? మీ జేపీ నడ్డా గిదే చేయమని చెప్పిండా? ఈ బీసీ బిడ్డల్ని ఇట్లా కొట్టమని చెప్పిండా? యా ఇప్పటి వరకు ఇన్సిడెంట్ అయ్యి ఇరవై నాలుగు గంటలు, దాదాపు ముప్పై ఆరు గంటలు అవుతున్నది. ఆయన్నేమో తీవ్ర అనారోగ్యంతో పడున్నాడు హాస్పిటల్లో, రక్తవాంతులు చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు ఆ నిందితుని కూడా తీసుకురాలేదు. ఏమనంటే ఏసీపీగా ఆరోగ్యం బాగాలేదు, సెక్షన్ అది పెట్టినా ఇది పెట్టినా అని పోలీసు వాళ్ళు చెప్తున్నారు. ఇట్లున్నది పరిస్థితి తెలంగాణలో. నేను చెప్తున్నాం, రేపటిలోగా వాడిని ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తే రేపు మేము ఈ పోలీస్ స్టేషన్లను ముట్టడిస్తాం. ముందరనే చెప్తున్నాం, మీరు వాడిని అరెస్ట్ చేయకపోతే.
ఇంత ఘోరంగా, ఇంత అచేతనంగా, ఇంత చేతగాని పోలీస్ వ్యవస్థను అయితే నేను మొట్టమొదటిసారి చూస్తున్నా. ఎమ్మెల్యేలు పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఉల్టా కేసు పెడతారు. మమ్మల్ని కొట్టిండ్రా బాబు చంపడానికి వచ్చిండ్రని చెప్పేసి బాధితుడు ఏడ్చుకుంటా రక్తపు గాయాలతో పోతే కనీసం ఆ నేర స్థలానికి కూడా పోలేని చేతగాని దద్దమ్మ పోలీసు ఎందుకు అసలు తెలంగాణ నాకు అర్థం కాదు. నేను మళ్ళా చెప్తున్నా, ఇంతవరకు సిపి రాచకొండ గారికి ఫోన్ చేసినా ఆయన కూడా ఫోన్ ఎత్తుతలేడు. ఇప్పుడే డీసీపీ మాట్లాడినా డీసీపీకి చాలా క్లియర్గా చెప్పిన, రేపటిలోగా నిందితుడిని అరెస్ట్ చేయాల్సిందే, లేకపోతే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ పోతాం, నేషనల్ ఎస్టీ కమిషన్ దగ్గర పోతాం, అన్ని కమిషన్ల దగ్గర పోతాం. మాకు న్యాయం దొరికేదాకా మేము పోరాడుతూనే ఉంటాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం. అర్జెంటుగా బీజేపీ ఈ గూండా రాజకీయాలు, బీజేపీ నీ గూండా రాజకీయాలంతా కూడా తెలంగాణ చాలా గమనిస్తున్నది. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం ఈ తెలంగాణ ప్రజలు మీకు చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఈ దాసరి హనుమయ్య గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా. జై.
గారు ఏమంటారంటే, అతను సబ్ కాంట్రాక్టరు, నాకు ఎటువంటి సంబంధం లేదు, ఈయనకంటే పైన ఉన్న కాంట్రాక్టర్ మాత్రమే నాకు సంబంధం. డెబ్బై నాలుగు సార్లు ఫోన్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. డబ్బులు ఇస్తావా లేదా నేను జిమ్లో ఉన్నా రమ్మంటావా అని నన్ను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. మాట్లాడుకోవడానికి మాత్రమే పిలిచినాం మేము. ఆయన ఒక సిక్స్ మెంబర్ బౌన్సర్ లాగా తీసుకొని వచ్చి మాపై దాడి చేయడం జరిగింది.
సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి కదా పోలీసు వాళ్ళ దగ్గర.
సార్,
ఆయన ఒక్కడే కాదుగా, ఆయన ఆఫీసులో బంద్ చేసుకున్నాడు.
మా సీఎం అంటే ఓకే,
ఈ రోడ్డు మీద అంతా కూడా ఫుటేజ్లు ఉంటాయి కదా, ఎవరు ఎవరికి కాల్ చేసిండ్రు అనేది పోలీసులు call detail call data record చేస్తే వస్తుంది కదా. ఎవరు ఎవరికి ఫోన్ చేసిండ్రు అనేది ఒక ఇప్పటిది కాదు కదా ఈ స్టోరీ. రెండు వేల ఇరవై నుంచి ఆయన ఈయనకి ఎన్ని డబ్బులు ఇవ్వాలి, ఈయన ఆయనకి ఎన్ని డబ్బులు, చెక్కులు కూడా ఇచ్చాడు. మరి ఆయనకు సంబంధం లేదు, ఈయన చెక్కులు ఎందుకు ఇచ్చాడు?
చెక్లు ఇచ్చినా కదా మీరు అంటే
అవును బ్రదర్, చెక్కులు ఎందుకు ఇచ్చాడు? ఈయన ఆయన డబ్బులు ఇచ్చేది లేకుంటే ఆయన మెయిన్ కాంట్రాక్టర్ పోయి చెప్పుకోవాలన్నాడు. మరి ఈయనకు చెక్కులు ఎందుకు ఇచ్చాడు?
వర్క్ కంప్లీట్ కాలేదు, సగం వరకే చేసారు.
ఎందుకు చెక్కులు ఎందుకు ఇచ్చిండు? ఆ చెక్కులు ఎందుకు ఇచ్చిండు? చెక్కులు ఇచ్చినప్పుడు మరి చెక్కులు ఆనర్ చేయాలి కదా. ఈయన నా చెక్కులు ఎందుకు ఆనర్ చేస్తలేవని చెప్పి ఆయనను పిలిపించుకున్నాడు కదా. రావాలన్నా సరే అంటే రావయ్యా నా ఆఫీస్కు అని చెప్పి పిలిపించుకున్నందుకే పోయిండు ఈయన. ఈయన ఈ నాలుగు సంవత్సరాల్లో హనుమయ్య ఆయన కేవలం మూడు సార్లే కలిసిండు.
ఓకే.
అర్థమైందా? సో ఆయన ఇదంతా ఉంటే నిజంగా ఆయన చేసి ఉంటే మరి పోలీసులు ఆయన పిలిపించాలిగా, పిలిపించాలిగా. మరి ఆయన బౌన్సర్లు గీన్సర్లు అంటే మరి ఎందుకు పోలీసులు?